నమస్తే అండి, Sujis Kitchenకి స్వాగతం. ఈరోజు నేను బీరకాయ పాలు కాంబినేషన్లో కర్రీ చేసి చూపిస్తానండి. ఈ కర్రీ వచ్చేసి చిక్కటి గ్రేవీతో ఎక్కువ మసాలాలు లేకుండా ఎంతో కమ్మగా ఉంటుంది. ఈ కర్రీ వచ్చేసి రైస్కి చపాతీకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా చూడండి, చిక్కటి గ్రేవీలాగా ఎంతో కమ్మగా ఉండేలాగా ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ ఇప్పుడు నేను హాఫ్ కేజీ వరకు బీరకాయ తీసుకున్నాను. బీరకాయలు ఇలా లేతగా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు వీటిని పైన తొక్క తీసి క్లీన్గా కడిగేసుకొని మంచిగా కట్ చేసి పెట్టుకుందాం. ఇక్కడ బీరకాయ ముక్కలు వచ్చేసి మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోండి. స్టవ్ పైన బాండి పెట్టేసి త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక తాలింపు దినుసులు వేసుకుందాం. అవి కూడా కాస్త ఫ్రై అయ్యాక మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని వేసుకుందాం. అవి కాస్త మగ్గాక ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు వేసుకోండి. ఈ బీరకాయలు వచ్చేసి మరీ చిన్నగా కట్ చేసుకుంటే కూర మరీ పేస్ట్ లాగా మెత్తగా అయిపోతుందండి. అందుకని ఇలా మీడియం సైజ్ ముక్కలు కట్ చేసుకోండి. మరీ పెద్దగా కట్ చేసుకున్న బాగోవు. వీటిని ఇలా కాస్త కలుపుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకుందాం. ఇలా కలిపేసి మనం ముక్క కొంచెం మెత్తబడే వరకు కూడా మూత పెట్టుకొని మగ్గనిద్దాము ఒక నిమిషం వరకు. ఇప్పుడు చూడండి, ముక్క కాస్త మెత్తబడింది కదా, అప్పుడు వరకు కూడా మగ్గనిచ్చుకోండి. ఈ టైంలో మనము ఒక స్పూన్ వరకు సాల్ట్ తీసుకుందాం. సాల్ట్ వేసుకొని ఇలా కలుపుకొని ఇప్పుడు కాస్త కరివేపాకు, కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు రెండింటిని కలుపుకుంటూ ఇప్పుడు చూడండి, మనం కాస్త మగ్గాక సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ముక్కలోంచి వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఎప్పుడైనా సరే సాల్ట్ ఫస్ట్ వేసుకోవద్దండి, ముక్క కాస్త మగ్గాకే సాల్ట్ వేసుకో. చూడండి, ఇప్పుడు వాటర్ అంతా బయటకు వచ్చేసాయి కదా. ఈ టైంలో మనము మంట మీడియం సైజులో పెట్టుకొని ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు కూడా రెండు నిమిషాల వరకు మూత పెట్టేసి చక్కగా మగ్గనిద్దాము.
ఇప్పుడు చూడండి, ముక్క మంచిగా ఉడికేసి చక్కగా ఫ్రై అయింది కాబట్టి ఈ టైం దాకా మనము జాగ్రత్తగా మధ్య మధ్యలో చూసుకుంటూ ఈ టైం వచ్చే వరకు కూడా కూరని మగ్గనివ్వాలి. ఇక్కడ చూడండి, మనం ఒక్క చుక్క కూడా వాటర్ లేదు. ఇప్పుడు ఇక్కడ నేను ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారం తీసుకుంటున్నానండి. ఈ కారంలో ఇది మసాలా కారము, ఇందులో ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఎల్లిపాయలు వేసిన కారము. ఒకవేళ మీరు మామూలు కారం వేసినట్టయితే ఈ టైంలో వచ్చేసి ఒక స్పూన్ వరకు ధనియాల జీలకర్ర పొడి వేసుకోండి. అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా చిదిమి వేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ నేను వేసిన కారంలో అవన్నీ ఉన్నాయి కాబట్టి నేనేం వేసుకోవట్లేదు. మీరు ఒకవేళ మామూలు కారం అయితే వేసుకోండి. ఈ కర్రీని మంచిగా కారం వేసాక ఇలా పచ్చివాసన పోయే వరకు చక్కగా మగ్గించుకుందాం. ఇప్పుడు ఒకవేళ కూరలో పాలు వేసినాక ఎవరైనా అంతగా ఇష్టపడరు అనుకుంటే ఇప్పుడు మనం కాస్త కర్రీని తీసి పక్కకు పెట్టుకోవచ్చండి. ఇలా రెండు రకాలుగా కూడా ఈ కర్రీ వాడుకోవచ్చు. కొంచెం కూర తీసి పక్కకు పెట్టాం కదా, ఈ మిగిలిన కర్రీలో వచ్చేసి మనము ఇక్కడ నేను ఒక బ చిన్న బౌల్ వరకు పాలు తీసుకుంటున్నాను. ఇది మీగడతో పాలు తీసుకోండి. మామూలుగా పాలు వేసేస్తే ఏమైతుందంటే పగులుతాయి. ఎప్పుడైనా సరే మీరు చూడండి, చిక్కగా మీగడతో పాలు తీసుకున్నారంటే అది గ్రేవీ లాగా తయారవుతుంది. ఇప్పుడు చూడండి, నేను కలిపాక అసలు పాలు విరిగినట్టే అవపడవు. మామూలు పాలు వేసామంటే మనకి ఒక్కలొక్కలుగా అయిపోతాయి. మీగడతో వేసారంటే ఎప్పుడైనా సరే కర్రీ వచ్చేసి పాలు ఇరగకుండా మంచిగా చక్కగా గ్రేవీలాగా చాలా రుచిగా ఉంటుంది కూర. ఈ కూర వచ్చేసి ఈ కర్రీలో ఎక్కువ మసాలాలు ఏమి వేయొద్దండి. అలాగే పుదీనా, కొత్తిమీర ఏమీ అవసరం లేదు ఈ కర్రీలోకి. సింపుల్గా ఇలా ఉంటేనే చాలా రుచిగా ఉంటుంది. చూడండి, ఇలా ఎంత గ్రేవీగా ఎంత చక్కగా ఉందో కూర వచ్చేసి. ఇప్పుడు మనం కాస్త ఆయిల్ అంతా బయటకు వచ్చేలాగా కాస్త మగ్గనిద్దాం ఈ కూరని. చూడండి, ఇప్పుడు కొంచెం మంచిగా మగ్గింది కదా. ఇప్పుడు చూడండి, ఆయిల్ అంతా కొంచెం బయటకు వచ్చింది, కానీ మనకి ఎక్కడ పాలు ఇరిగినట్టు కూడా అవపడట్లేదు. ఈ టైంలో కొంచెం సాల్ట్ చెక్ చేసుకోండి. నాకు ఇక్కడ కొంచెం సాల్ట్ తక్కువైందండి, అందుకే నేను కొంచెం సాల్ట్ తీసుకుంటున్నాను. మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోండి.
ఈ కర్రీ రైస్లోకి చపాతీలోకి చాలా రుచిగా ఉంటుందండి. ఇలా కర్రీలోంచి ఆయిల్ బయటకు వచ్చే వరకు కూడా మగ్గనిచ్చి స్టవ్ ఆఫ్ చేద్దామండి. అంతే, ఎంతో రుచిగా ఉండే బీరకాయ కర్రీ పాలు పోసి రుచిగా ఎలా తయారు చేయాలో చూసుకుందాం కదా. మీకు నచ్చితే కనుక షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ మా కొత్త వీడియోస్ అండి, కొంచెం ఎంకరేజ్ చేయండి.